So you don't have any control on this, being the district supplies
Already మన మినిస్టర్ గారు వచ్చినప్పుడు సీజ్ చేసాం సార్ ఇవన్నీ.
సీజ్ చేసి మళ్ళీ ఎలా వదిలేరు?
బ్యాంక్ గ్యారంటీ మీద రిలీజ్ చేసాం. ఇవి పాడైపోతాయి అదే సార్, దాంట్లో 50% ఉంది సార్.
అదేనా ఇది?
దీంట్లో మనం
మొత్తం అదే అన్నారు, మళ్ళీ ఇప్పుడు 50% అంటున్నారు.
కాదు సార్, 50% వాళ్ళు బయట కొన్నారు, ఫ్రెష్ మిల్లింగ్ కొన్నారు సార్ ఈ మధ్య.
సార్, నా సబ్మిషన్ మీరు సీజ్ చేశాను మొన్నటి నుంచి ఇదే చెప్తున్నాను.
అది ఇది మిక్స్ చేసి
నేను రైడ్కి వచ్చినప్పటి నుంచి కూడా ఇన్పుట్ ఎంత వచ్చింది, సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది, ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్గా.
సార్ ఉన్నాయి సార్, అవన్నీ తీసుకున్నాం. నిన్న పోయి రాసుకున్న నోట్స్ అంతా రాసుకున్నాం సార్.
3324 టన్నులు నేను ఆ రోజు సీజ్ చేశాను.
కలెక్టర్ సార్ ఫైల్ సార్.
మీకు ఇప్పుడు సపోజ్ ఇట్లా వెళ్ళిపోయింది, మీరు ఇవన్నీ చెక్ చేయకపోతే ఈ బ్యాగ్స్లో కోకైన్ ఉందని మీకు ఉందో లేదా ఎలా చెక్ చేస్తారు? మీకు ఇప్పుడు ఒకళ్ళు ఉంటే అలా కాదు, ఇది మీకు కంప్లీట్గా మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థమవుతుంది కదా.
అవును సార్, PDS
మరి సరే, మీరు అలా అలా ఈజీగా ఎలా ఒప్పుకుంటారు మీరు?
ఆల్రెడీ 6 AK.
కాదు, మీరు అందరూ ఇలా కన్వీనియంట్గా మాట్లాడితే ఎట్లా?
Any truck that passes the check post, they are deeming it to be cleared. Very conveniently they have closed the check post in the night. So ఎప్పుడు వెళ్ళి బీజీ నుంచి ఎప్పుడు ఇచ్చాం?
You know the consequences.
ఎందుకు లేదు responsibility?
No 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 sir,
directions
proceedings ఏంటి కలెక్టర్? You not responsible.
కాదు సార్, నేను ఇవ్వలేదు అన్నాను.
అలా కాదు. You said collector గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బేసిస్లో ఇచ్చారు కలెక్టర్? ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి నాకు.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు.
నోట్ చేయి.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు
ఎప్పుడు ఇచ్చారు? No, you have to be very specific. You are the official here, is in charge. Don't be vague.
Sir. మనకి
When exactly had he told you to clear all this?
Sir స్పెసిఫిక్గా దీనికి ఇవ్వలేదు సార్. ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్కి డ్యూటీలు వేస్తున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ డ్యూటీలు మనకు పంపుతున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్. మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్. అది దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోపలికి చెక్ పోస్ట్ దాటి వచ్చినా వాటి వరకు అలౌ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సార్ని అడిగితే ఇది.
అలా కాదు, ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది ఉంది, దీని నుంచి ఏమైనా జరగచ్చు కదా. How come police are not there?
Sir, దీన్ని ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
DSP గారు ఉన్నారా?
కలెక్టర్ గారికి file.
Are you part of this? Does it come under purview? Does it come under you?